Gulf Janasena party Kuwait executive committee అంతా కూడా ఇక్కడ సమావేశమయ్యి రాబోయే ఎన్నికలకి మనం ఇక్కడి నుంచి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఎలా అయితే మన పరిధిలో మనం పని చేయగలం, ఎలా చేస్తే మన పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి మనం పనిచేసిన వాళ్ళు అవుతామనే పలు అంశాలపైన చర్చించుకోవడం, అలాగే రాబోయే ఎన్నికలకి ఇక్కడి నుంచి ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేయడం, అక్కడ ప్రత్యేక ఆ, ప్రచార రథాలు ఏర్పాటు చేయడం, ఎన్నికలకి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి బయలుదేరి అక్కడ మన వాళ్ళని మన బంధువుల్ని మోటివేట్ చేయడం, మనం ఓటు వేయడం, ఇలాంటి పలు అంశాలపైన ఈ రోజంతా కూడా చర్చించుకోవడం జరిగింది. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ మాకు చేసే దిశానిర్దేశాలన్నింటినీ కూడా మేము పరిగణలోకి తీసుకొని ఐకమత్యంగా గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి ఆరు దేశాల్లో ఉన్నటువంటి జన సైనికులమందరం కూడా ఎన్నికలకు ఇక్కడి నుంచి ప్రయాణం అవుతాము. ప్రయాణం అవడానికి మేమందరం కూడా సంసిద్ధులుగా ఉన్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై Janasena. Hello A P, hello A P, hello A P. జై హింద్.
ఓడిపోయే వైసీపీకి ఓటు ఎందుకనే నినాదం.